ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. గురువారం నేతాజీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నేతాజీ నగర్ పార్కులో ఏర్పాటు చేసిన విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ఆయన మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ తో కలిసి పాల్గొన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సుభాష్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు బైరి నవీన్ గౌడ్, కాలనీ అధ్యక్షుడు ఇంద్రపాల్, వైస్ ప్రెసిడెంట్ అనిల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి యశ్పాల్ గౌడ్, స్థానిక వాసులు పాల్గొన్నారు.
నిన్ను చూస్తే మనం ఝాన్సీ లక్ష్మిగా బాయి ఫోటో చూస్తే చిన్న పిల్లల్ని ఒడిలో పెట్టుకొని పోరాటం చేస్తాం, చిన్న పిల్లల్ని. అంటే అందుకని ఇవాళ మనం చూస్తున్న ఈ స్వేచ్ఛ, ఈ స్వతంత్రం త్యాగాల ఫలితంగా వచ్చింది. కాబట్టి మనం కేవలం ఈ బంగ్లాలు, రోడ్లు, ఈ డెవలప్మెంట్ ఇది మాత్రమే కాదు, పిల్లలకి ఎక్కడో కూడా దేశభక్తి లేకుండా, కమిట్మెంట్ లేకుండా రేపు కష్టమైనటువంటి ఆస్కారం ఉంటుంది. మనం చూస్తూ ఉన్నాం చుట్టుపక్కల దేశాల్లో ఏం జరుగుతుందో. నూట నలభై కోట్ల జనాభా కలిగి ప్రపంచంలోనే ఒక అతిపెద్ద ప్రజాస్వామిక వ్యవస్థగా ఉన్నటువంటి భారతదేశం. మన సంస్కృతులు వేరు, మన సాంప్రదాయాలు వేరు, మన ఆచార వ్యవహారాలు వేరు, మన పండుగలు వేరు, అనేక వైవిధ్యాలతో కూడిన దేశం భారతదేశం. కానీ ఇవాళ డెబ్బై తొమ్మిదేళ్ళుగా చెక్కు చెదరకుండా ఉన్నది కారణం ఏంటంటే మన సంస్కృతి, సాంప్రదాయాలు, భిన్నత్వంలో ఏకత్వం, మన ప్రజాస్వామ్యం మనకు అందించిన గొప్ప రాజ్యాంగం, మన త్యాగదనుల యొక్క ఆ పుణ్యఫలం. ఈ పరంపర ఈ పరంపర ఇటులే కొనసాగించడానికి ఇవాళ మనం ఈ విగ్రహాన్ని పెట్టుకున్నాం. ఈ విగ్రహం తప్పకుండా వారి జయంత్యోత్సవం నాడు అందరి కాలనీవాసులు తెలుసుకోండి. మన పిల్లలకి వారసత్వంగా అందించాల్సిన ఉన్నది. వారసత్వంగా అందించాల్సింది కేవలం నౌకర్లు కాదు, జీవితం కాదు, వారసత్వంగా అందించాల్సిన ఎథిక్స్ అండ్ వాల్యూస్. అవి కొరవడుతున్నాయి. మీరు టీవీలలో చూస్తున్నప్పుడు, పేపర్లో చూస్తున్నప్పుడు మనిషి మనిషేనా అనిపిస్తాను. వాళ్ళ చేష్టలు, తల్లి పిల్లలు చంపగా చూసాం మనం, తల్లిని కన్న బిడ్డలే చంపగా చూసాం మనం, కట్టుకున్న భర్తనే చంపిన సందర్భం చాలా తక్కువ, కానీ చాలా దురదృష్టకరంగా ఉంది. ఇవన్నిటి పోగొట్టగలిగేది మన ఐక్యత. మన ఐక్యత, పరస్పరం మానవ విలువల్ని ఇన్కల్కేట్ చేసే పద్ధతి. కాబట్టి మీరు దాన్ని కూడా మనం అక్కడెక్కడో జరిగింది, ఇక్కడెక్కడో జరిగింది, ఎక్కడో మన గడప కూడా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. బయట జరుగుతున్నది అక్కడితో అంతం కాదు, ఒకనాడు నీ గడప కూడా తడతాని విషయం మనం మర్చిపోకండి.
మనుషుల మనం అన్ని జీవాల కంటే కూడా గొప్ప జీవితం మానవ జీవితం అని చెప్పి అనుకుంటాం. కాబట్టి ఆ మానవ జీవితం ఎప్పుడు కూడా అన్నిటికంటే ఉన్నతంగా ఉండాలి, విలువలతో కూడి ఉండాలి. వీటితో పాటుగా ప్యారలల్గా వాటిని ఇన్కల్కేట్ చేయడంలో, కాపాడడంలో మీరంతా గొప్పగా ఉండాలని చెప్పి మనం మనం చేస్తూ మీకు శుభాకాంక్షలు తెలుస్తూ నమస్కారం. భారత్ మాత జై.
కాలనీలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించడం చాలా సంతోషకరమైనటువంటిది. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్. ఈ దేశానికి మొదట మూడు రంగుల జెండా ఎగరేసింది సుభాష్ చంద్రబోస్ గారు. అండమాన్ నికోబార్ దీవుల్లో ఎగరేసి మొదట ఢిల్లీ కన్నా ముందు ఈ దేశానికి స్వాతంత్రం ప్రకటించింది ఈయనను. ఈయన వల్లనే దేశానికి స్వాతంత్రం వచ్చిందని బ్రిటిష్ ప్రధాని అట్లీ గారు కూడా ఏంటంటే ఢిల్లీకి వచ్చిన సందర్భంలో చెప్పారు. అయ్యా, వాళ్ళని వీళ్ళని సత్యాగ్రహాలు చేసి లేకపోతే వాళ్ళు జైలుకు పోతారని చెప్పి మేమేమి ఈ దేశం వదిలిపోవడం లేదు. సుభాష్ చంద్రబోస్ రగిలించినటువంటి ఈ యొక్క ఈ అగ్గి ఇది పెద్దదవుద్దేమో, ప్రజలంతా ఇంకా కూడా తిరుగుబాటు చేస్తారేమో, దేశంలోంచి మనల్ని మమ్మల్ని తరిమి తన్ని తరిమేస్తారేమో అని చెప్పి గౌరవంగా మేము మీకు స్వతంత్రం ఇచ్చి వెళ్ళిపోతున్నామని వాళ్లే ఒప్పుకున్నారు బ్రిటిష్ ప్రధాని లార్డ్ అట్లీ. కాబట్టి అటువంటి మహానుభావుడి యొక్క విగ్రహం మా యొక్క కాలనీలో పెట్టుకోవడం మాకంతా కూడా చాలా సంతోషం. దీనికంతా కూడా పెద్దలందరూ రావడం, అంతా కూడా ఇది చేయడం చాలా సంతోషదాయకంగా ఈరోజు మీకు ఈ విషయం తెలియజేసుకుంటున్నాం. నమస్కారం. జై హింద్.
హలో, నమస్కారం అండి. ఈరోజు సుభాష్ చంద్రబోస్ స్టాచ్యూ ఇక్కడ ఇన్స్టా ఇన్స్టాలేషన్ చేసి మన ఎంపీ గారు ఈటల రాజేందర్ గారిని పిలిపించి, అట్లనే బండారు లక్ష్మారెడ్డి గారు ఎమ్మెల్యే ఉప్పల్ గారిని పిలిచి ఇది ఓపెన్ చేయడం జరిగింది. ఎంతో సంతోషకరమైన వార్త ఇది. ఆ, ఎందుకంటే ఇక్కడ మా నేతాజీ నగర్ అన్న పేరు ఆయన పేరు మీద వచ్చింది, మా కాలనీ పేరే ఆయన పేరు మీద వచ్చింది కాబట్టి మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఎంతో కష్టపడి with all cooperation of colony residents we could able to achieve this installation of this Subhash Chandrabose statue. దానికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you.
నార్మల్గా ఏంటంటే ఎంతో మంది నేతలు ఉన్నారు, కానీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఏంటంటే నేతలకే నేత, నేతగా పేరు తెచ్చుకున్నాడు. కాబట్టి అలాంటి కాలనీలో ఈ రోజు ఆయన విగ్రహ ప్రతిష్టాపన జరగడం అనేది చాలా సంతోషదాయకమైంది. మా దీనికి ఈటల రాజేందర్ గారు, అలాగే బండారు లక్ష్మారెడ్డి గారు, అలాగే ఇంకొక ఆయన సుభాష్ సుభాష్ రెడ్డి గారు, మన మాజీ ఎమ్మెల్యే నవీన్ గౌడ్ గారు, ఇలా వీళ్ళందరూ రావడం కూడా చాలా సంతోషము.
Lakshma Reddy గారు, నవీన్ నవీన్ గౌడ్ గారు
ఇలాగే మా కార్యక్రమాలు ఇంకా వృద్ధిలోకి రావాలని చెప్పి మేము చాలా కష్టపడుతున్నాము.
thanks చెప్పండి.
మీ అందరికి కూడా కమిటీ, మా కమిటీ ప్రెసిడెంట్, మా కమిటీ సెక్రటరీ యశ్పాల్ గారు, ఇంద్రపాల్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇలా జరగడం అనేది చాలా సంతోషదాయకం.
Committee committee సెక్రటరీ.